Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో మనం Umbrella కట్ లాంగ్ ఫ్రాక్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం బాడీ పార్టు ఫ్రంట్ పార్ట్ తీసుకొని main piece wrong side lining పెట్టి చుట్టూ ఒక కుట్టు వేసుకుంటూ వచ్చి ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఈ క్లిప్ అయితే మిస్ అయింది, ఎవరన్నా చూడాలి అంటే షార్ట్ వీడియోలో ఉంది, చూడండి. బాడీ పార్ట్కి పైపింగ్ వేసుకోవడానికి ఆపోజిట్ కలరు కింద వైపు వేస్తాం కదండి బాటమ్ పార్టు, ఆ కలర్ క్లాత్ తీసుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. మనకి ఎంత పీస్ అయితే అవసరం అవుతుందో అంత పీసు క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ క్రాస్ పీసులన్నిటినీ క్రాస్గా పెట్టి కుట్టు వేసుకుంటూ రావాలండి. అన్ని పీసులు ఇలా క్రాస్గా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసి ఆ జాయింట్స్ అన్నీ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటూ రావాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. Main piece wrong side lining పెట్టి చుట్టూ ఒక కుట్టు వేసుకుంటూ లైనింగ్ని జాయింట్ చేసుకోవాలండి. ముడతలు రాకుండా లైనింగ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చుట్టూ కుట్టుకుంటూ రావాలి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవాలండి. కాకపోతే ఆ క్లిప్ మిస్ అయింది, ఎవరన్నా చూడాలి అంటే మాత్రం షార్ట్ వీడియోలో ఉంది, చూడండి ఫ్రెండ్స్. ఇలా చుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఆ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోవాలండి, చుట్టూ ఉండే ఎక్స్ట్రా పీస్ మొత్తం. ఇలా ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత వీటికి పైపింగ్ అయితే వేసుకోవాలండి. పైపింగ్ క్లాత్ మెయిన్ పీస్ పైన పెట్టి ఒక పాదం ఇంచు వెడల్పు వచ్చేలాగా చుట్టూ కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి, మన షేప్ కరెక్ట్గా తిరగడానికి. ఇప్పుడు మనం కుట్టుకున్న కుట్టు పైన ఇలా థ్రెడ్ పెట్టి మనకెంత సన్నగా కావాలో అంత సన్నగా మడిచి కుట్టుకుంటూ రావాలండి. మనం కుట్టుకున్న కుట్టు పైనే థ్రెడ్ అయితే రావాలి. అలా వచ్చినట్లయితే పైపింగ్ చాలా సన్నగా వస్తుందండి. క్లాత్ని లూస్ వదలకుండా టైట్గా లాగిపెట్టి థ్రెడ్ ఎంత ఉందో అంత వెడల్పుతో కుట్టుకుంటూ రావాలండి. అప్పుడే మనకి థ్రెడ్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పుగా వస్తుంది పైపింగు, చాలా సన్నగా వస్తుందండి. ఈ పైపింగ్ థ్రెడ్ అయితే పన్నెండో నెంబర్ అండి. అలా కుట్టుపైనే పెట్టి కుట్టుకుంటూ రావాలి.
ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత పైనుంచి డబల్ స్టిచ్ వేసుకోవాలండి. చూడండి పైపింగ్ ఎంత సన్నగా వచ్చిందో. డబల్ పాదంతో కూడా ఇలా పైపింగ్ నీట్గా వేసుకోవచ్చండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ తిప్పి షోల్డర్కి మిడిల్లో పట్టి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా డాట్స్ అయితే పట్టుకోవాలండి. వెడల్పు అయితే హాఫ్ ఇంచు, హైట్ అయితే ఒక ఫోర్ ఇంచెస్ వచ్చేలాగా మనం డాట్ అయితే పెట్టుకోవాలి. సేమ్ ఇదేలాగా ఫ్రంట్ సైడ్ కూడా మనం పైపింగ్ వేసుకోవాలండి. ఫ్రంట్ అయితే స్టార్ నెక్ పెట్టాను. బ్యాక్ ఎలా వేసుకున్నామో ఫ్రంట్ కూడా అలాగే వేసుకోవాలండి. ఈ క్లిప్ మిస్ అయింది, ఎవరన్నా చూడాలంటే షార్ట్ వీడియోలో ఉంది చూడండి. ఇప్పుడు బాటమ్ పార్ట్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దామండి. మనం బాడీ పార్ట్ కింద పెట్టి పైన బాటమ్ పార్ట్ ఇలా పెట్టి కుట్టుకుంటూ రావాలండి. ఫ్రంట్ పార్ట్కి అయితే కుట్టాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదేలాగా బ్యాక్ పార్ట్ కింద పెట్టి పైన మనం బాటమ్ పార్ట్ పెట్టి కుట్టుకుంటూ రావాలి. Umbrella లాగా కట్ చేసుకున్న పీసు సేమ్ అదేలాగా లైనింగ్ కూడా కుట్టుకుంటూ రావాలండి. రెండు పార్ట్స్ కూడా ఇలా లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. దానికి main piece right side lining పెట్టి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా పెట్టి కుట్టుకుంటూ రావాలండి. రెండు పీసులు కూడా సేమ్ ఇదేలాగా కుట్టుకుంటూ వచ్చి పైన తిప్పిచ్చి కుట్టుకుంటూ రావాలి. పైన తిరగేసి ఒక కుట్టు వేసుకుంటూ వచ్చి లైనింగ్ని మెయిన్ పీస్కి జాయింట్ చేసుకోవాలండి. ఇలా రెండు పీసులు కూడా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేయాలండి. సేమ్ ఇదేలాగా రెండో హ్యాండ్ కూడా కుట్టుకోవాలండి. పైనుంచి ఒక కుట్టు వేసుకొని లైనింగ్ని మెయిన్ పీస్కి జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి పైపింగ్ వేసుకోవడానికి బాడీ క్లాత్ అయితే తీసుకున్నానండి, రోజ్ కలర్ క్లాత్. దీన్ని క్రాస్గా కట్ చేసుకొని మనము జాయింట్ చేసుకోవాలండి.
పైపింగ్ థ్రెడ్ ఎప్పుడు పైపింగ్ క్లాత్ ఎప్పుడు కూడా క్రాస్గానే కట్ చేసుకొని క్రాస్గానే కుట్టుకోవాలండి. దీన్ని వన్ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు మనము దీనికి థ్రెడ్ పైపింగ్ చేయట్లేదండి. థ్రెడ్ పైపింగ్ కాకుండా ఇలా కూడా నీట్గా చేసుకోవచ్చు. దానికోసము మెయిన్ పీసు పైన పెట్టి కింద పైపింగ్ క్లాత్ పెట్టి కుట్టుకుంటూ రావాలండి. కొంచెం క్లాత్ వదిలేసి మనం వేసిన కుట్టు పైనే కుట్టు వేసుకుంటూ వస్తే చాలా చాలా సన్నగా వస్తుందండి పైపింగు. చూడండి, థ్రెడ్ లేకుండా కూడా థ్రెడ్ పైపింగ్ లాగానే ఉంటుంది ఫినిషింగ్ అయితే. ఇలాగా టైట్గా లాగి మనకి ఎంత వెడల్పు కావాలో పైపింగు అంత వెడల్పుతో కుట్టుకుంటూ రావాలి. చాలా నీట్గా వస్తుందండి థ్రెడ్ లేకుండా కూడా ఇలా చేసుకోవచ్చు చిన్న మిషన్ కుట్టుకునే వాళ్ళైతే. రెండు హ్యాండ్స్ కూడా ఇదేలాగా కుట్టుకోవాలండి. ఇప్పుడు బాడీ పార్ట్స్కి షోల్డర్ జాయింట్ చేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ ఆపోజిట్ సైడ్లో పెట్టి ఇలా షోల్డర్ అయితే జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఎప్పుడు కూడా డబుల్ స్టిచ్ వేసుకొని రఫ్ చేసుకొని కుట్టుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ ఏ పక్క వస్తుందో చూసుకొని లోతు తీసుకున్న వైపు ఫ్రంట్ వచ్చేలాగా చూసి షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తూ కుట్టుకోవాలండి. ఇలా వన్ సైడ్ కుట్టుకున్న తర్వాత ఇలా వెనక్కి తిప్పి మళ్ళీ చంక దగ్గర నుంచి షోల్డర్ దగ్గరకు వచ్చి ఇలా రౌండ్గా కుట్టుకుంటూ రావాలి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకోవైపు కూడా హ్యాండ్ కుట్టుకోవాలండి. షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేసుకుంటూ వస్తే హ్యాండ్స్ హెచ్చు తగ్గులు లేకుండా వస్తుందండి. డబుల్ స్టిచ్ వేసుకోవాలండి హ్యాండ్స్కి ఎప్పుడు, అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ లూసు సంక లూసు ఎంత ఉందో చెక్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలండి. చంక దగ్గర నుంచి నడుం దగ్గరికి స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వచ్చి ఇప్పుడు లైనింగ్ని మెయిన్ పీస్ని అలాగే ఈ నాలుగు పీసులను కూడా ఇలా ఒకటిగా పట్టుకొని ఒక ఫోర్ ఇంచెస్ వరకు ఒకటిగా కుట్టుకోవాలండి. ఇప్పుడు ఓన్లీ మెయిన్ పీస్ని మాత్రమే కుట్టుకుంటూ రావాలి, లైనింగ్ని అయితే కుట్టకూడదండి.
మెయిన్ పీస్ వెడల్పు ఎక్కువ ఉంటుంది, లైనింగ్ వెడల్పు తక్కువ ఉంటుంది. అలా అన్నీ ఒకటేసారి కలిపి కుట్టేస్తే మనకి పట్టేసినట్టు ఉంటుందండి. అందుకని మెయిన్ పీస్ని కుట్టుకున్న తర్వాత లైనింగ్ని కుట్టుకోవాలి. ఇప్పుడు డబల్ స్టిచ్ వేసుకుంటూ రావాలండి ఒక పాదం ఇంచు వెడల్పుతో. ఇప్పుడైతే మెయిన్ పీస్ని లోపలికి పెట్టి లైనింగ్ని జాయిన్ చేసుకుంటూ రావాలి. ఇలా జాయిన్ చేసుకుంటూ వచ్చినట్లయితే మనకి లాంగ్ ఫ్రాక్ ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఇంకో స్టిచ్ కూడా వేసుకుందామండి. ఒకటి టూ త్రీ స్టిచెస్ వేసుకుంటే లూసు టైట్ అడ్జస్ట్ చేసుకోవడానికి నీట్గా ఉంటుంది. ఇలాగే రెండు వైపులా కుట్టుకోవాలండి. హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా వస్తుందండి. ఇంకో వైపు కూడా ఇదేలాగా కుట్టుకున్నానండి. మన long frock stiching అయితే అయిపోయింది. ఇప్పుడు కింద ఎలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలో చూద్దామండి. ఇది Umbrella ఫ్రాక్ కదండి, దీనికి జిగ్జాగ్ అయితే చేయించడం లేదు. వాళ్ళు జిగ్జాగ్ వద్దన్నారు, మడిచి కుట్టమన్నారండి. ఆ మడిచి కుట్టేది కూడా డబల్ డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే మనకి నీట్గా రాదండి. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి చుట్టూ కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటే సన్నగా వస్తుందండి. జిగ్జాగ్ చేస్తే ఎలాగ వస్తుందో వేవ్స్ వేవ్స్గా అలాగే వస్తుంది. ఇలా కుట్టుకుంటే కింద రౌండ్ మొత్తం ఇలాగే కుట్టుకుంటూ రావాలండి. సన్నగా మడిచి కుట్టుకుంటూ రావాలి. ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ కుట్టుకున్న ఫోల్డింగ్ని డబల్గా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకుంటే ఈజీగా ఉంటుందండి, ముడతలు రాకుండా ఉంటుంది. ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు మనం ఆల్రెడీ ఫోల్డ్ చేసి ఉంటాం కాబట్టి ఆ ఫోల్డింగ్నే రివర్స్ చేసి కుట్టుకుంటూ వస్తే చాలా సన్నగా వస్తుందండి కుట్టు కూడా. చూడండి, జిగ్జాగ్ చేసినట్టే వస్తూ ఉంది కింద.
కొంచెం జాగ్రత్తగా కుట్టుకుంటూ వస్తే చాలా సన్నగా వస్తుందండి. మనకి ఎంత సన్నగా కావాలో అంత సన్నగా ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలి. ఒకసారి ఈ టిప్పు ఫాలో అవ్వండి. ఎవరైనా జిగ్జాగ్ వద్దు కింద ఇలా మళ్ళీ కుట్టమంటే ఫస్ట్ ఒకసారి కుట్టుకున్న తర్వాత రెండోసారి ఇలా కుట్టండి. ఇలా కుట్టుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా కుట్టుకున్నట్లయితే మన లాంగ్ ఫ్రాక్ రెడీ అయిపోతుంది. చూడండి కింద ఎంత నీట్గా వచ్చిందో. వీడియో ఎలా ఉందో చూసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.